చంద్రబాబు నాయుడు గారి గురించి వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు తరచుగా చేసే విమర్శ ఏంటంటే, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పిన, 5 సంవత్సరాల 3 నెలలు ముఖ్యమంత్రిగా చేసిన రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పిన టకటకటక చాలా సంస్కరణలు గుర్తు వస్తాయి. కానీ 16వ సంవత్సరం ముఖ్యమంత్రిగా చేస్తున్న చంద్రబాబు గారి పేరు చెబితే టక్కని ఒక సంస్కరణ కూడా గుర్తుకు రాదు. తాను తీసుకొచ్చిన మార్పు ఇది అని చెప్పుకోవడం కోసం ఏమీ గుర్తుకు రావు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వ్యతిరేకులు చాలాసార్లు చేసే విమర్శ. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడైనా తనంటూ తన ముద్ర కనిపించే విధంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆ నిర్ణయం డైరెక్ట్గా ఏదో సంక్షేమానికో డెవలప్మెంట్కో సంబంధించే ఉండక్కర్లేదు. సోషల్ ఇష్యూకి సంబంధించి చంద్రబాబు గారు ఏదైనా ఒక నిర్ణయం కఠినంగా తీసుకుని అమలు చేస్తే, కనీసం కఠినంగా వ్యవహరిస్తే, రాజకీయాలకు అతీతంగా ఆయన వ్యవహరిస్తే, ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ చివరంకంలో ఒక మంచి పేరు మూటగట్టుకున్నట్లనే అవుతారు. రాజకీయంగా ఏది ఎలాగున్నా సోషల్ పరంగా, అంటే సోషల్ ఇష్యూస్ అంటే మహిళల మీద లేకి వ్యాఖ్యలు, మురికి వ్యాఖ్యలు, నీచపు వ్యాఖ్యలు, దరిద్రపు వ్యాఖ్యలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో రాజకీయాలకు అతీతంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే ఆ ఫ్రీ హ్యాండ్ వ్యవస్థలకు ఇవ్వాలి. కనీసం అదిగో ఈ పని సక్రమంగా చేశారని చెప్పి అయినా ప్రశంసలు దక్కించుకుంటారు. ఎంత లేకి వ్యాఖ్యలు ఎవరైనా అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళని ఆడవాళ్ళ మీద చేయడం, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల మీద చేయడం, ఇష్ట రీతిన మొన్నటికి మొన్న వైసీపీకి చెందిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇలాగే చేశారని చెప్పి అదొక చర్చ. అయితే ఆ బాధాకరమైంది అంటే, దారుణం ఏంటంటే ఆయన వ్యాఖ్యలు చేశారు అని చెప్పి చర్చ జరిగినప్పుడు అసలు రాష్ట్రంలో ఉన్న ఓ తోపుతోపు మహిళామూర్తులు మనబడే వాళ్ళందరూ వచ్చారు లైన్లోకి, అట్లెట్లా మాట్లాడితే ఇట్లెట్లా మాట్లాడతారని. సీన్ కట్ చేస్తే టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ రెడ్డి ఆయన రోజా గారి మీద వ్యాంపుకి ఎక్కువ, హీరోయిన్కి తక్కువ, 2000 రూపాయల కోసం ఏమైనా చేసింది ఇంతకుముందు, ఎంత నీచపు వ్యాఖ్యలు, ఇటువంటివి ఖండించొద్దా, ఇటువంటివి కంట్రోల్ చేయొద్దా, ఇటువంటి వాటి మీద కేసులు పెట్టొద్దా, వీళ్ళని అరెస్ట్ చేయొద్దా? మన గుడివాడలో హారిక మీద, జడ్పీ చైర్మన్ మీద ఏందా మురికి పని, ఏంటా దరిద్రమైన పని, ఆమె మీద ఎగబడడం ఏంటి, ఆ భాష ఏంటి, ఆ వ్యాఖ్యలు ఏంటి, చాలా నీచంగా మాట్లాడారు. ఒక వైసీపీ నాయకులు అన్నట్లు మీడియా ముందు మనం అవి బయటకు చెప్పలేము. ఆడ మాట్లాడినప్పుడు ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు లేకుంటే ఆమె తెలిసిన వాళ్ళ నుండి అడిగి చూడండి, చెప్తారు ఎంత నీచంగా మాట్లాడారు. అందుకే ఆమె కన్నీళ్ళు పెట్టుకోవాల్సి వచ్చింది. దారుణం.
ఇటువంటివన్నీ కంట్రోల్ చేసే విధంగా కనీసం ఏదైనా ఒక వ్యవస్థనైనా తీసుకురండి. ఆ వ్యవస్థను సక్రమంగా పనిచేసేట్లు రాజకీయాలకు అతీతంగా ఇంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా చంద్రబాబు గారి దగ్గర? అసలు పార్టీల పరంగా దారుణమైనటువంటి ద్వేషాన్ని ముఖ్యమంత్రి లీడ్ చేస్తూ ఉన్నారు. ఆ పార్టీ వాళ్ళకు పనిచేయదు, ఈ పార్టీ వాళ్ళకు పనిచేయదు, ఆ పార్టీ వాళ్ళు పాములు, ఈ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడకూడదు. మరి ఒక ముఖ్యమంత్రి ఇటువంటి ద్వేషాన్ని లీడ్ చేస్తూ ఉన్నప్పుడు ఇటువంటి మురికి వ్యాఖ్యలకు అడ్డుకట్టబడే విధంగా ముఖ్యమంత్రిని లీడ్ తీసుకోమని అడగడం బహుశా అది మన తప్పే అవుతుందేమో. కనీసం మహిళలు, చిన్నపిల్లల మీద దాడులు, ఇటువంటి వ్యాఖ్యలు, హత్యలు, అత్యాచారాలు, ఇటువంటి విషయంలోనైనా జెన్యున్గా ప్రవర్తించండి అబ్బా స్వామి.